హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. గుత్తు దొండకాయ ఉల్లికారం కూర చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంది. గుత్తు దొండకాయ ఉల్లికారం పెట్టి వండుకుందామండి. ముందు స్టవ్ వేసుకుని పాన్ పెట్టుకోవాలి. ఇందులో ఒక 4 స్పూన్ల ఆయిల్, ఎందుకంటే గుత్తు దొండకాయ ముందు వేయించుకోవాలి, ఆయిల్లో వేయించుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఇవి మనం గుత్తులో కోసుకున్నాం కదా దొండకాయలు, అవి ఇందులో వేసుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు, కొంచెం, అంటే దొండకాయలు ఉప్పు పడుతుంది, దొండకాయలకి ఉప్పు పడుతుంది, ప్లస్ దొండకాయలు మగ్గుతాయి ఉప్పు వేసుకుంటే. మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దామండి. ఇంకో వేగాలి. దొండకాయ ఉల్లికారానికి కొంచెం మసాలా చేసుకోవాలి. 2 టమాటాలు చిన్నవి, 2 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెక్కలు 10, పించి అల్లం, 2 చిన్న ఉల్లిపాయ ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. రెండు దొండకాయలు చూడండి బ్రహ్మాండంగా ఇలా వేగాలి. ఇలా మంచిగా వేగాయి కదండి. ఇప్పుడు మనం ఆడుకున్న ఉల్లిపాయ పేస్ట్, ఉల్లి, టమాటా, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ అని ముందు కొంచెం ఉప్పు వేసాం కదా, మళ్ళీ కొంచెం కూర సరిపడా ఉప్పు వేసి ఈ ఉల్లి మసాలాతో దొండకాయలు కూడా బాగా వేగాలి. మళ్ళీ మూత పెట్టుకుందాం. వేగింది కదండి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా ముందు మిక్సీ జార్లో ఉల్లిపాయలతో పేస్ట్లోని కారం కొంచెం తగ్గించేసుకోవాలి. 1 స్పూన్ కారం, ధనియాలు, జీలకర్ర, ఆడిన పొడి ఒక అర స్పూన్, గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకొని కలుపుకోవాలి మంచిగా. దొండకాయ ఆల్రెడీ ఉడికిపోయిందండి, మగ్గిపోయింది కదా, బాగున్నాయి లేత దొండకాయ. ఇలా ఫ్రై కిందనే ఉంచేసుకోవచ్చు. మనకి ఇగురు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. వేగిపోయింది. మిక్సీ ఆడుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడే కూరలో ఉప్పు అది చూసుకోవాలి, సరిపోయింది లేదు. కొంచెం ఉప్పు వేస్తున్నానండి, కొంచెం ఉప్పు తక్కువ వచ్చింది. ఒక 10 నిమిషాలు పోతే దొండకాయ ఉల్లికారం కూర రెడీ. చూద్దామండి. ఇంకా నూనె పైకి తేలింది కదా, ఇలా తేలితే కూర అయిపోయింది. దొండకాయ ఉల్లికారం రెడీ. ఇలా గ్రేవీ కావాలంటే ఉంచుకోవచ్చు, ఇంకా దగ్గర కావాలంటే ఇంకా దగ్గరకు ఉంచుకోవచ్చు. స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్ అయిపోయింది. గుత్తు దొండకాయ ఉల్లికారం రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.